హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ సత్య. ఎలా ఉన్నారు అందరూ? వీడియో పెట్టట్లేదు సత్య గారు అనుకుంటున్నారా? కొంచెం హెల్త్ బాగాలేదండి, అందుకే వీడియోలు డైలీ పెట్టలేకపోతున్నాను. మా అక్క ఇవాళ మార్కెట్కి వెళ్దామంటే వచ్చాను. ఏదో బ్రాస్ ఐటెం తీసుకుంటుంది. ఇక్కడ ఏజెన్సీలో ప్రతి సండే మార్కెట్ జరుగుతుందండి. చుట్టుపక్కల ఉన్న గిరిజన ప్రజలందరూ ఈ సంతకి వస్తారు ప్రతి సండే. వాళ్ళకి కావాల్సినవన్నీ కొనుక్కొని తీసుకువెళ్తారు. దొరకందంటూ ఏమీ ఉండదండి, అన్నీ అమ్ముతారు. బట్టల దగ్గర నుంచి బంగారం వరకు ఇక్కడ అన్నీ దొరుకుతాయి. కూరగాయలు అన్నీ ఫ్రెష్గా వస్తాయి ఈ సండే రోజు. వ్యవసాయానికి చేసుకునే పనిముట్లు దగ్గర నుంచి అన్నీ ఉంటాయండి ఇక్కడ. ఈరోజు వీడియో షూట్ చేస్తాకి వెళ్ళానేమో, చాలా ఎండగా ఉంది ఫ్రెండ్స్. ఎంత ఎండగా ఉందంటే ఎండాకాలంలో ఉంది అసలు. అయ్యే బాబోయ్! ఇది చూడండి, మొత్తం బ్రాస్ ఐటమ్, సిల్వర్ అన్నీ అన్నీ అమ్ముతారు. బట్టలు చూసారా సంతలో ఎలా అమ్ముతున్నారు. పాపం అలసిపోయారండి ఈయన, అలసిపోయి పడుకుంటున్నారు. అంత ఎండ ఎక్కువగా ఉంది. బంగారం షాప్ అండి ఇది. బంగారమేనా అని అడుగుతున్నాను, ఆయన నవ్వుతున్నారు. అన్నీ అండి, అన్నీ ముడి సరుకులన్నీ అమ్ముతారు. మినుములు, సజ్జలు, గంట్లు అన్నీ అన్నీ దొరుకుతాయండి. చింతూరు నుండి కూడా తీసుకొస్తారు. మా అక్క ఏదో తీసుకుంటున్నారు. ఇవ్వండి సజ్జలు, చాలా ప్రోటీన్స్ ఉంటాయి వీటిల్లో. మా అక్కయ్య సజ్జలు తీసుకుంటుందండి, ఏదో బేరం ఆడుతుంది. చూద్దాం తీసుకుంటుందో తీసుకోదో. తీసుకుంది. ఇంకేముంది, వచ్చేసానండి మొక్కల దగ్గరికి. ఇంకా మనకి మొక్కలు పిచ్చి కదా, స్టార్ట్ అయింది సీజన్. ఈ వారం నుంచే తీసుకొచ్చారంట మొక్కలు. అన్ని కలర్స్ రోజా పూలు ఉన్నాయి. ఎండ ఎక్కువగా ఉంది కదా అని నేను తీసుకోలేదు ఇంకా. ఇత్తనాలండి ఇవన్నీ కూడా ఇత్తనాలు, దానికి సంబంధించిన మందులు.
తినుబండారాలు కూడా ఉన్నాయండి. లోన్ ఏమన్నా రాస్తున్నారా అంటున్నారు ఆయన వీడియో తీస్తుంటే. ఆదివారం వస్తే అన్నీ దొరుకుతాయి ఫ్రెండ్స్. మరొక మంచి వీడియోలో మళ్ళీ కలుసుకుంటాను. బాయ్.